Thula Rashi. తులా రాశి వారికి అవలీలగా అనుకున్న పనులు జయప్రదంగా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. గృహానికి సంబంధించినటువంటిది, వ్యవసాయానికి సంబంధించినటువంటిది ఎక్కడా ఏ సమస్య కూడా వీరికి రాదు తులారాశి వారికి. అదేవిధంగా కార్యానుకూలత, తులారాశి వారికి ఏదైనా పనులు చేయాలనుకుంటే ఒకటికి రెండు సార్లు, మామూలుగా మనం అనుకుంటే తులారాశి వారు నాలుగు సార్లు చర్చిస్తారు ఆ కార్యక్రమంపై. ఏ విధంగా ఉంటుంది, ఈ పని జరిగితే ఏ విధంగా ఉంటుంది, జరగకపోతే ఏ విధమైనటువంటి నష్టం వచ్చేది ఉందని ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసే ముందుకు వెళ్తారు. అది కూడా ఆషాఢ మాసంలోనే నాలుగు సార్లు ఆలోచించిన ఫలితాన్ని కల్పించే అవకాశం ఈ మాసం ఉంది. అదేవిధంగా గో భూ సంబంధించినటువంటిది, గోవులంటే వీరికి ఆవులంటే చాలా ఇష్టం తులారాశి వారికి. కొన్ని గోవులను కొంటారు. భూమికి సంబంధించినటువంటి భూమి కూడా కొత్త భూములు ఎక్కడ ఉన్నా మీరు కొనే ప్రయత్నం చేస్తారు. ఈ మాసంలో వాటికి మీరు ముందుకు వెళ్ళి రెండు అడుగులు ముందుకు వేసి వారికి సంబంధించినటువంటిది కొనడం, లేకుంటే ముందుగా వారికి కొంత ధనాన్ని ఇవ్వడం, అలాంటివి చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంది.